నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని ప్రకాశం స్టేడియంలో ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ రేపు జరగనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ పనులను పరిశీలించి సభకు సంబంధించిన పనులను మరియు సభకు భారీ ఎత్తున హాజరు కానున్న ప్రజలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను అధికారులకు పలు సూచనలు చేసిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగూడెంలో ఎండవేడి ఎక్కువగా ఉండడంతో కార్యకర్తలు ఉదయం 9 గంటల వరకు సభా ప్రాంగణం వద్ద మజ్జిగ పాకెట్లు, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వైరా ఎమ్మెల్యేలు రామ్దాస్ నాయక్, కూనంనేని సాంబశివరావు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకా వెనక్కి వచ్చావు రవి.
రేపు ఖమ్మం మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యుల యొక్క విజయం కోసం సాక్షాత్తు పిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క కొత్తగూడెం పర్యటన విజయవంతంగా కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా అందుబాటులో ఉన్నటువంటి మండలాలు 10 గంటలకల్లా ముఖ్యమంత్రి గారు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా 9 గంటలకల్లా ప్రకాశం స్టేడియంలోకి చేరుకునేటట్టుగా రావాలని చెప్పి ప్రార్థన. ఎందుకంటే ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి 50 డిగ్రీల దాకా పోయే అవకాశం ఉంది రేపు ఎల్లుండిలో. కాబట్టి దయచేసి పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సభకి ఎంత త్వరగా తీసుకొచ్చి మళ్ళీ అంత త్వరగా తీసుకెళ్తే కార్యకర్తలకి ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా సిపిఐ స్థానిక శాసనసభ్యులు, ఆ పార్టీ శ్రేణులు, సిపిఎం, అదేవిధంగా అభిమానులు, తెలుగుదేశం అభిమానులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రార్థన. మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 4 నెలల్లోనే ఒక అద్భుతమైనటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని తీసుకెళ్లి అప్పుల్లో ఉన్నటువంటి దివాళా తీసినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ సరిదిద్దుకోవడంతో పాటు కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ పన్నేటటువంటి కుట్రలు కుయుక్తుల్ని ఛేదించి రేపు భవిష్యత్తులో తెలంగాణ ప్రభుత్వం కింద కన్నెత్తి చూసేటటువంటి ధైర్యం కూడా లేకుండా బీజేపీని నిరోధించటం, బీఆర్ఎస్ను ఓడించటం, మెజారిటీ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే దిశలో ముఖ్యమంత్రి గారి యొక్క ప్రసార సరళి మీరు చూస్తున్నారు. ఆయన గారి మీద కూడా తప్పుడు కేసులు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ 3 నెలలు ఉండదు, 6 నెలలు ఉండదు అనేటటువంటి ఒక అప్రజాస్వామికమైనటువంటి ఆలోచన ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ చేస్తుంది. అది ప్రజలు గమనిస్తున్నారు. లోపాయికారి ఒప్పందంతో కేంద్ర ప్రభుత్వం యొక్క అండతోటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డీస్టెబిలైజ్ చేయాలని అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. భవిష్యత్తులో ఆ ఆలోచనలు ఉన్నటువంటి పార్టీలు మనుగడ కొనసాగదు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిని విజయవంతంగా తీసుకెళ్ళాలి అంటే మెజారిటీ పార్లమెంట్ సభ్యుల్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు గెలిపించుకుంటే కేంద్రం ద్వారా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి విభజన చట్టంలో మిగిలిపోయినటువంటి అన్ని కార్యక్రమాల్ని పూర్తి చేసుకునేటటువంటి అవకాశం వస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క క్యాబినెట్ని, ప్రభుత్వాన్ని పటిష్టంగా పకడ్బందీగా ముందుకు తీసుకెళ్ళటానికి ఆయనకు కూడా శక్తినిచ్చిన వాళ్ళు అవుతారు. మొన్న మీరు కష్టంతో మీ త్యాగంతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం వాడాలి. రేపు రాబోయే 5 సంవత్సరాల్లో ఒక మోడల్ తెలంగాణగా, ఒక ప్రగతి తెలంగాణగా, ఒక అభివృద్ధి చెందిన తెలంగాణగా తీర్చిదిద్దాలంటే ముఖ్యమంత్రికి, ఈ ప్రభుత్వానికి బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది పార్లమెంట్ ఎన్నికల ద్వారా నిరూపితం చేయాలని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా మేము ఇచ్చినటువంటి 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు చూశారు, రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ 6వ గ్యారంటీగా ఉంది. తప్పకుండా అది పూర్తి చేస్తామని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంతేకాకుండా రైతులకు కావాల్సినటువంటి పంట నష్టం ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా రేపు జూన్ నెల నుంచి ప్రవేశపెట్టబోతున్నాం. ఇంకా రైతు బంధుకు సంబంధించి ఇంకా కొద్ది మందికి వేయాల్సి ఉంది, ఎన్నికల కోడ్ వల్ల ఆగింది. తప్పకుండా రైతు బంధును కూడా పూర్తి చేస్తాం. రైతుకు కావాల్సినటువంటి సాగునీరు మీరు చూశారు, తెలంగాణ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి నిష్ప్రయోజనమైనటువంటి ప్రాజెక్టుల ద్వారా లక్షలాది కోట్ల అప్పు అయింది తప్ప నీళ్లు రాలేదు. వాటిని సరిదిద్దటంతో పాటు మిగిలినటువంటి పాలమూరుని జాతీయ హోదా దక్కించుకోవటం, ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఐఐటి కావచ్చు, లేదు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం స్టీల్స్ కావచ్చు, మిగతా కార్యక్రమాల్ని భద్రాచలంలో తీసుకున్నటువంటి కనీసం 5 గ్రామ పంచాయతీలనైనా తీసుకొని భద్రాచలం పట్టణ శాశ్వత అభివృద్ధికి తోడ్పడేటట్టుగా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలని తీర్చడంతో పాటు ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేసుకునే అవకాశాన్ని ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా తెలంగాణ ప్రజలు కల్పించాలని చెప్పి కోరుకుంటూ రేపు రేవంత్ రెడ్డి గారి సభని విజయవంతం చేయమని చెప్పి కోరుతూ thank you.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.